Friends, welcome to VSP Law Channel. Friends, ఈరోజు మనకు ఒక ఇంపార్టెంట్ టాపిక్ డిస్కస్ చేస్తున్నాం. అదే సుప్రీంకోర్టు, గౌరవ సుప్రీంకోర్టు వారు పోలీస్ స్టేషన్ లోపల కంపల్సరీగా సీసీ కెమెరాలను ఇన్స్టాల్ చేయమని చెప్పి డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. వాటి గురించి సంబంధించిన విషయాలను ఈరోజు సెషన్లో చర్చించుకుందాం. ముందుగా this is శ్రీనివాస్ పటేల్ వెల్ముల, VS Patel, VSP, member of the Supreme Court Bar Association, New Delhi, life member of the High Court Bar Association, Telangana State and Andhra Pradesh, lives in Hyderabad and Karimnagar native place, visiting New Delhi. Friends, if మీకు ఇండియా లోపల legal సర్వీసెస్ కానీ legal అడ్వైస్ కావాలంటే నా కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, 9000595006. దాన్ని కాంటాక్ట్ చేసి మీరు అపాయింట్మెంట్ తీసుకొని కాంటాక్ట్ కావచ్చు. డిస్క్రిప్షన్ బాక్స్లో మొత్తం వివరాలు ఉన్నాయి, చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనకు సుప్రీంకోర్టు వారు ఒక క్లియర్ డైరెక్షన్ ఇవ్వడం జరిగింది, ప్రతి పోలీస్ స్టేషన్ లోపల సీసీ కెమెరాలు ఇన్స్టాల్ చేయాలని. అది అంటే కేసులా చూస్తే మనకు 2015 లోపల DK Basu versus State of West Bengal లోపల మానవ హక్కుల ఉల్లంఘన జరిగిన పర్యవేక్షణ సందర్భం లోపట వాటిని పర్యవేక్షించడానికి సీసీ కెమెరాలను ప్రతి పోలీస్ స్టేషన్లో ఇన్స్టాల్ చేయాలని క్లియర్ డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. అంటే మానవ హక్కుల ఉల్లంఘన జరిగిందని ఎప్పుడైతే మనకు వస్తుందో ఆ పర్యవేక్షణ సందర్భంలో సీసీ కెమెరాలు కూడా ఇన్స్టాల్ చేయాలని చెప్పి. అదే రకంగా అంటే మనకు 2018 లోపల కూడా సిసిఈఏ మన దర్యాప్తు సంస్థలైన Central Bureau of Investigation, ED, Enforcement Directorate, CID కానీ మిగతా ఈ ఏజెన్సీలన్నీ కూడా దర్యాప్తు చేసే సంస్థలు కూడా వాటికి అరెస్ట్ చేసే అధికారాలు ఉన్నాయి కాబట్టి సీసీ కెమెరాలు ఇన్స్టాల్ చేయాలని చెప్పి మనకు clear direction Home Minister of the central government, state government, union and territories కూడా గౌరవ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఆదేశించడం జరిగింది 2020లో. ఈ మధ్యకాలం కూడా క్లియర్గా తప్పనిసరిగా ప్రతి పోలీస్ స్టేషన్ లోపట, భారతదేశం లోపట ప్రతి పోలీస్ స్టేషన్ లోపట సుప్రీంకోర్టు వారి ఆదేశానుసారం సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని క్లియర్గా సూచించడం, ఆదేశించడం జరిగింది. కాబట్టి ఆ ఆదేశానుసారంగా ఇప్పుడు ప్రతి పోలీస్ స్టేషన్లో సీసీ కెమెరా ఏర్పాటు చేస్తున్నారు. ఇది శుభపరిణామం. అదే రకంగా డైరెక్షన్ కూడా చెప్పడం జరిగింది, ఎక్కడెక్కడ సీసీ కెమెరాలు ప్రొవైడ్ చేయాలని. మెయిన్ పోలీస్ స్టేషన్ లోపల ఎంట్రీ లెవెల్లో ఉంటే ఎంట్రీ లెవెల్లో అంటే మొదట ప్రవేశం ద్వారా, అదే రిసెప్షన్ దగ్గర, మనకు లాకప్ రూమ్ దగ్గర, వెలుపల, అదే రకంగా ఎగ్జిట్ పాయింట్ మన బయటకు వెళ్ళే ప్రాంతం లోపట, మరియు ఈ రకంగా మెయిన్ మెయిన్ పాయింట్స్ అన్నింటిలో కూడా సీసీ కెమెరాలు ఇన్స్టాల్ చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. అటువంటి సీసీ కెమెరాల యొక్క మనకు క్లారిటీగా నైట్ విజన్ కూడా బాగుండాలి, నైట్ కూడా సీసీ కెమెరా ఫుటేజ్ తీయాలి, అది ఆడియో వీడియో క్లియర్గా ఉండాలి, ఆ వాటి డాటా అనేది 1 ఇయర్ దాకా స్టోరేజ్ చేసి ఉండాలి అని క్లియర్గా మనకు డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇటువంటి డాటా 1 ఇయర్ స్టోరేజ్ ఏంటంటే ఇది కూడా ఎవిడెన్స్గా పనిచేస్తుంది. కాబట్టి సుప్రీంకోర్టు వారు కూడా చెప్పింది ఏంటంటే మనకు వ్యక్తి స్వేచ్ఛను కాపాడడం అందరి యొక్క బాధ్యత. కాబట్టి మనకు ఇక్కడ ఆర్టికల్ 21 కాన్స్టిట్యూషన్ రాజ్యాంగం ప్రకారం, భారత రాజ్యాంగం ప్రకారం వ్యక్తి స్వేచ్ఛ అనేది అత్యంత ముఖ్యమైనది. కాబట్టి ఆ వ్యక్తి స్వేచ్ఛను పరిరక్షించడంలో భాగంగా మరియు వాటిని మంచి చేయడానికి ఉద్దేశంతోనే ఈ సీసీ కెమెరాలు ప్రతి పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేయాలి, ప్రతి విధిగా వాటి యొక్క డాటాను స్టోరేజ్ చేయాలి అని చెప్పి ఈ రకంగా central government and state government యొక్క హోమ్ మినిస్ట్రీని ఆదేశించడం జరిగింది. కాబట్టి ఇక విధిగా వాళ్ళు మన సీసీ కెమెరాలు ఇన్స్టాల్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే దీనివల్ల మనకు లాభం ఏం జరుగుతుందంటే ఒక కామన్ మ్యాన్ ఇప్పుడు పోలీస్ స్టేషన్కి పోవాలంటే కొంతమంది ఆఫీసర్లు వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. అటువంటి ఆఫీసర్లు కూడా చాలా జాగ్రత్తగా వ్యవహరించి చట్ట ప్రకారం వాళ్ళు పని చేయడం జరుగుతుంది. కాబట్టి ఎందుకంటే వారికి సీసీ కెమెరాల ఫుటేజ్ ఎవిడెన్స్ ఉంటుంది కాబట్టి పై అధికారులు కంప్లైంట్ చేస్తారని భయంతోనైనా చట్టాన్ని వాళ్ళు ఖచ్చితంగా అమలు చేస్తారు. బీదవాడ ఉన్నవాడ దానికి కూడా కాదు, ఎవరికి అక్కడ అన్యాయం జరిగిందంటే చట్ట ప్రకారం అతడు కంప్లైంట్ తీసుకుని యాక్షన్ తీసుకోవాల్సిన పరిస్థితి ఖచ్చితంగా ఉంటుంది. వాళ్ళు కూడా అకౌంటేబిలిటీ అనేది జవాబుదారం ఉంటుంది. కాబట్టి ఎవరైతే కొందరు పోలీసులు దురుసుగా ప్రవర్తిస్తారు, ఫిర్యాదులదారు పట్ల ఫిర్యాదులు పట్టించుకోకుండా వారిని బెదిరింపు కానీ మరి మీ ఇతరత్ర చట్ట వ్యతిరేక కార్యక్రమాలు చేస్తారో వాళ్ళు కూడా తస్మాత్ జాగ్రత్త. సీసీ కెమెరాలు ఉన్నాయి, పర్యవేక్షణ ఉన్నాయి కాబట్టి మీరు చట్ట ప్రకారం నడుచుకోండి, చట్టాన్ని గౌరవించండి, చట్టాన్ని అమలు చేయండి. కాబట్టి ఈ రకంగా పోలీసు అధికారులకు కూడా ఇది ఒక మంచి ఉద్దేశం. ఎందుకంటే ట్రాన్స్పరెన్సీ అవుతుంది, ప్రజలలో కూడా పోలీసుల పైన మంచి అవగాహన ఏర్పడి కూడా ఫ్రెండ్లీ Police అనేది రుజువు అవుతుంది. కాబట్టి ఈ రకంగా ఈ సీసీ ఫుటేజ్ పర్యవేక్షణలో పట మీరు పోయే ప్రతి ఫిర్యాదుదారుడు స్వేచ్ఛగా పోలీస్ స్టేషన్ పోవచ్చు, కంప్లైంట్ ఇవ్వచ్చు, ఏం జరిగిందని ఎంక్వైరీ చేయొచ్చు. వాళ్ళతో కూడా వాళ్ళు మర్యాదగా నడుచుకుంటారు, నడుచుకుని పోవచ్చు. చట్టం తన పని తాను చేసుకుంటుంది. సీసీ కెమెరాలు ఉన్నాయి కాబట్టి ఈ రకంగా మనకు ఇది ఒక మంచి శుభ పరిణామం. మన అత్యున్నత న్యాయస్థానం ప్రకారం అన్ని సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలి, లేకపోతే కోర్టు ధిక్కరణ కూడా వస్తుంది. తస్మాత్ జాగ్రత్త. ఇక్కడ స్టేట్ కానీ సెంట్రల్ కానీ యూనిటరీ గవర్నమెంట్ అది అత్యున్నత న్యాయస్థానం ఏది చెప్తే అది ఫాలో కావాల్సిందే అది. కాబట్టి గౌరవ అత్యున్నత న్యాయ సుప్రీంకోర్టు ప్రకారం ఇప్పుడు అన్ని కూడా పోలీస్ స్టేషన్ కూడా సుప్రీంకోర్టు డైరెక్షన్ ప్రకారం సీసీ కెమెరాలు ఉంటాయి. మీరు ఎప్పుడైనా ప్రతి ఇది కూడా ఎవిడెన్స్ అవుతూ ఉంటుంది, అది 1 ఇయర్ దాకా స్టోరేజ్ అయితే ఉంటుంది. కాబట్టి ఈ రకంగా మనకు పోలీసులు కూడా ఫ్రెండ్లీగా బిహేవ్ చేస్తాడు మీతోని. ఇది ఒక మంచి పరిణామం. అందరూ చేస్తారని, అందరూ మిస్యూజ్ చేస్తారని కొంతమంది ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఇది చాలా జాగ్రత్త. కాబట్టి ఇటువంటి ద్వారా మంచి పోలీస్ వ్యవస్థ మంచి పనిచేయడం ద్వారా చట్టము శాంతి భద్రతలు కాపాడి మంచి మెరుగైన సొసైటీ అనిపించి వ్యక్తుల స్వేచ్ఛ కూడా మానవ హక్కుల ఉల్లంఘన జరగకుండా ఉంటుందని చెప్పి మనం ఈ విధంగా చర్చించుకోవచ్చు. ఇది చాలా మంచిది, శుభపరిణామం. కాబట్టి ఈ రకంగా ఈరోజు మనకు సుప్రీంకోర్టు, మా గౌరవ సుప్రీంకోర్టు న్యాయస్థానం, అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు వారు ఇచ్చిన తీర్పు ప్రకారం ప్రతి పోలీస్ స్టేషన్ ఇండియా లోపల సీసీ కెమెరాలు ఇన్స్టాల్ అవుతాయి. కాబట్టి వాటికి ప్రకారం మీరు నిర్భయంగా పోలీస్ స్టేషన్కి వెళ్ళొచ్చు. మీ యొక్క అన్యాయాన్ని వాళ్ళకు దృష్టి తీసుకొస్తే వాళ్ళు న్యాయం చేస్తారు చట్ట ప్రకారం. ఈ రకంగా ఇది ఈరోజు session. Friends, this is Srinivas Patel Velumula, Supreme Court advocate. Friends, ఇది ఒక చిన్న విషయం ఏంటంటే ఇంతకుముందు విఏ జూనియర్స్ వరకు కూడా ఛానల్ ఉండే, ఇప్పుడు అవి ఇవి రెండు కలిపి చెప్తున్నాను. ఇందులో జూనియర్స్కి వస్తుంది, సీనియర్స్కి వస్తుంది ఇలా. కాబట్టి అందరికీ లా స్టూడెంట్స్కి అందరికీ పనికొచ్చే మెరుగైన రీతిలో వీడియోలు చేస్తున్నాను. కాబట్టి ఈ legal అవేర్నెస్ కోసం మీ సహకారంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక లైక్ చేస్తే మాత్రం మనం ఏమీ అది కాదు. కాబట్టి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేస్తే నాకు హెల్ప్ చేసినట్టు అవుతుంది. బూస్టింగ్ మన వీడియోకి సపోర్ట్ చేయండి. Thank you for watching. ధన్యవాదాలు.